Hi hello, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము పచ్చనగ పిండి బెల్లంతో డ్రై ఫ్రూట్స్ వేసి లడ్డు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి మరి, డ్రై ఫ్రూట్స్, బెల్లం, పచ్చనగ పిండి లడ్డు చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి చూద్దామా ఏమేం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి మరి జీడిపప్పు, బాదం, ఎండి ఖర్జూరం ఫ్రెండ్స్, ఇవి తీసి పెట్టాను. ఒక గుప్పెడు జీడిపప్పు, గుప్పెడు బాదం తీసి పెట్టాను ఫ్రెండ్స్. ఒక 10-15 ఎండి ఖర్జూరం తీసి పెట్టాను ఫ్రెండ్స్. అది కూడా ఒక 100 గ్రాములు ఖర్జూరం అన్నమాట, సరేనా? ఓకే, చూడండి పచ్చనగపిండి, బెల్లం, ఇలాచి పొడి అన్నమాట. అది ఇలాచి మిక్సీకి వేసి పొడి చేసి పెట్టాను ఫ్రెండ్స్. స్వీట్లలో దేంట్లో అయినా వేయాలంటే కొంచెం ఒక చిటికెడు వేసుకుంటే చాలన్నమాట, సరేనా? ఇదైతే మరి పచ్చనగపిండి ఒక 100 గ్రాములు తీసుకున్నాను ఫ్రెండ్స్. బెల్లం కూడా ఒక 100 గ్రాములు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎండి ఖర్జూరం ఒక 100 గ్రాములు తీసుకున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పు బాదం కలిపి రెండు ఒక 100 గ్రాములు తీసుకున్నాను ఫ్రెండ్స్, సరేనా? ఇవి ఇంకా లడ్డు చేసేద్దామా మరి, ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్? ఓకే, చూడండి ఫ్రెండ్స్, కొంచెము చిటికెడు సోడా అన్నమాట. ఇప్పుడు నీళ్ళేసి కలిపేద్దాం ఫ్రెండ్స్, సరేనా? బాగా కలపాలి ఫ్రెండ్స్, గుల్లలు అలా లేకుండా కలపాలి. కొంచెం పలచగా కలపాలి, మరి చిక్కగా ఉండకూడదు, మరి గట్టిగా ఉండకూడదు, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా కలపాలన్నమాట. చూడండి, మనం బజ్జీలు కలుపుతాం కదా ఫ్రెండ్స్, అలా అన్నమాట, సరేనా? ఓకే, పూసకైనా అలాగే కలపాలి ఫ్రెండ్స్, పూస లడ్డుకైనా ఇలా లడ్డు కంటే ఇలా అన్నమాట పాకము, సరేనా? ఓకే, ఇప్పుడు చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, కడాయి పెట్టేశాను. కొంచెం ముందు నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ ఏం చేద్దాం ఫ్రెండ్స్, సరేనా? ఇవి నెయ్యిలో వేయించుకుంటే లడ్డూకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? నెయ్యిలో వేయించుకుంటే లడ్డు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్టీ బాగుంటుంది లడ్డూకి, పిల్లలకి మంచిగా బలము, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దింపేస్తున్నాను. చూడండి చూడండి దోరగా ఎంత బాగా ఏగాయో. ఇలా ఏగాలి ఫ్రెండ్స్, సరేనా? ఓకే, మరి దింపేద్దాము. చూడండి ఫ్రెండ్స్, కొంచెం నెయ్యి వేద్దాం దాంట్లో. కొంచెం నెయ్యి వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఏగిపోయిందో మరి. ఇలా ఎగాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చేసింది పూస. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాము, సరేనా? మిక్సీ కంటే మెత్తగా కాదు ఫ్రెండ్స్, కచ్చా పచ్చాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బెల్లము కొంచెం నీళ్లు చాలు ఫ్రెండ్స్, కొంచెం అంటే కొంచెం చాలు చాలు. ఇంకా ఇది కరిగితే కొంచెం పాకం వస్తే చాలు ఫ్రెండ్స్. ఇంకా వేసేస్తాము తర్వాత మేము శనగపిండిది. చూడండి ఫ్రెండ్స్, పాకం వచ్చేసింది. మరి లేపాకం వచ్చింది ఫ్రెండ్స్, చూడండి లేపాకం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఉండ కూడా వస్తుంది, చిన్న ఉండ. చూడండి ఫ్రెండ్స్, ఇదో చూడండి ఉండ కట్టిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు వేసేద్దాం మరి. ఇది డ్రై ఫ్రూట్స్ ఫ్రెండ్స్, మిక్సీ పట్టాను నేను అంతాను. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చేసిందో మరి. అలా పాకం రావాలి చూడండి. ఇంకా లడ్డు ఎంత బాగా వస్తుందో మరి చూడండి ఫ్రెండ్స్. చూడండి పాకం కరెక్ట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా లడ్డు చుట్టేద్దామా మరి? ఓకే ఫ్రెండ్స్, దింపేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాచి పౌడరు చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా లడ్డు చుట్టేసేదే ఫ్రెండ్స్.
ఇలా అన్నమాట డ్రై ఫ్రూట్స్ మోతీచూర్ లడ్డు ఎంత బాగా వచ్చిందో చూడండి. కలర్ అది ఏం వద్దు ఫ్రెండ్స్, ఎందుకు కలరు, గోల్డ్ కలర్ వచ్చేసింది బాగా. ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి లడ్డు ఎంత బాగా వచ్చింది ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మోతీచూర్ లడ్డు బెల్లంతో మంచిగా డ్రై ఫ్రూట్స్ వేసుకుని చేసుకుంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. పిల్లలకు కూడా మంచి బలం ఫ్రెండ్స్. బెల్లము, డ్రై ఫ్రూట్స్, నెయ్యి అన్నీ ఉన్నాయి కదా, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, సరేనా? చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో మరి, సరేనా? మీకు కానీ ఈ మోతీచూర్ లడ్డు నచ్చినట్లయితే చేయటం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా? ఇంకా చాలా రకాల లడ్డూలు చేసి చాలా స్వీట్లు చేస్తాను, చాలా హాట్లు చేస్తాను, సరేనా? ఎన్నెన్నో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? ఇవి మాత్రం బెల్లంతో చేసిన లడ్డు, బెల్లంతో చేసిన మోతీచూర్ లడ్డు సూపర్గా ఉంది friends. Okay okay friends, bye.